ఒక గోడ మూడు వేల కుటుంబాల గల బస్తీని అతలాకుతలం చేస్తున్నది. ఏమిటా గోడ, ఏంటా కథ కమామిషు, చూద్దాం రండి. Hello Hyderabad, welcome to H C F channel. M S Maqtha మూడు వేల కుటుంబాలు కలిగినటువంటి మురికివాడ. ఎక్కడ? హైదరాబాదు నగరానికి నడిబొడ్డున కలిగిన రాజ్భవన్కి ఎదురుగా ఉన్నటువంటి బస్తీ. ఆ బస్తీ నుంచి Necklace Road రైలు ఎక్కాలనంటే ఉన్నటువంటి ఏకైక దారి, ఆ దారిని మూసివేస్తూ రైల్వే అధికారులు ఇటీవలే గోడ నిర్మించారు. దాంతో మూడు వేల మంది బస్తీవాసులకి ఎంఎంటిఎస్ రైలు ఎక్కే అవకాశం లేకుండా పోయింది. విచిత్రం ఏంటంటే ఎవరైనా రైల్వే అధికారులు ప్రయాణికులు తమ రైలు ఎక్కే సదుపాయాలు కల్పించాలి, కానీ ఇక్కడ సీన్ రివర్స్. బస్తీవాసులు రైలు ఎక్కటానికి రాకుండా రైల్వే అధికారులు చర్యలు తీసుకొని గోడ కట్టారు. ఇది రైల్వే అధికారుల యొక్క వారి యొక్క తెలివికి నిదర్శనం. బస్తీవాసులు పడుతున్నటువంటి సమస్యల తీవ్రతను ఆ బస్తీవాసుల మాటల్లోనే విందాం.
మళ్ళీ ఇక్కడ రైల్వే వాళ్ళు ఇద్దరు కలిసి ఇక్కడ మాకు పోకుండా చేసిండ్రు. ఎందుకంటే గతంలో మేము ఇక్కడ దారి ఓపెన్ ఉండే మొత్తం ఈ ఏరియా.
రైల్వే కట్ట
సో రైల్వే తర్వాత టూ థౌజండ్ ఫైవ్లో వచ్చింది. దాని తర్వాత టూరిజం ఏరియా చేసి టూరిజం వాళ్ళు మళ్ళీ పబ్లిక్ పోతేనే టూరిజం ఉంటుంది. ఇక్కడ Necklace Road మా సీనియర్ సిటిజన్లు పోకుండా అడ్డు పెట్టేసారు. సో ఇక్కడ ప్రజలు పోకుండా, ఇక్కడ సీనియర్ సిటిజన్ పోకుండా దీనికి దారి బంద్ చేయడం ఇది ఎప్పటి వరకు న్యాయం అవుతుంది? టూరిజం ప్లేస్లకు దగ్గరనే మేము ఆనుకొని ఉన్నాం. గత వందేళ్ల చరిత్ర గల బస్సు ఇది. సో దాని కొరకు ఇంత మేము పదిసార్లు జిఎం గారి దృష్టికి, డీజీ డిఆర్ఎం గారి దృష్టికి, రైల్వే అధికారుల దృష్టికి తీసుకొని పోతున్నాం. ఇక్కడ ప్రజలు రాని పోనీకి స్టేషన్ ఉంటుంది కానీ.
ఇక్కడ railwaystation కు ఎన్నో సంవత్సరాల ఇక్కడ దారి ఉంటే ఆ దారిని కొంత మూసేసిండ్రు ఫస్ట్. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు పూర్తి ఆయంతా మూసేసినటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు ఈ దారి ఇక్కడ పక్కనే railwaystation. ఇప్పుడు రైలుకు ఏమన్నా పోవాలనుకునేటటువంటి వాళ్ళకి కూడా రైల్వే స్టేషన్లకు పోయేటటువంటి పరిస్థితి లేదు. లేదంటే అట్లా తిరిగి మళ్ళీ మెయిన్ గేట్కి వెళ్ళ తిరిగిపోతే అక్కడ దగ్గర దగ్గర ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం అయ్యే అవకాశం ఉంది. ఇక్కడే టూరిజం ప్లేస్ అయినటువంటి Necklace Road, సంజీవ పార్క్ ఇవన్నీ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అక్కడికి పిల్లలు పోవాలన్నా పెద్దలు పోవాలన్నా ఎక్కడన్నా పోవాలన్నా కానీ అక్కడ పోలేనటువంటి పరిస్థితి ఉంది. అక్కడ పోవాలన్నా కానీ ఒక ఐదారు కిలోమీటర్లు తిరిగి రావాల్సినటువంటి పరిస్థితి ఉంది. నిర్బంధించినటువంటి విధంగా ఇప్పుడు ఈ రోజు ఈ బస్తీని తయారు చేసినటువంటి పరిస్థితి ఉంది.
స్టేషన్ కట్ట నుంచి మా తొవ్వ ఉన్నది, మాకు అవస్థ అవుతుంది. ఇక్కడ లేబర్లు మొత్తం చిన్న చిన్న పనులు చేసుకొని ఇళ్ళల్లో పని చేసి లేడీస్ పోతుంటారు. అంత రైలు గురించి ఎక్కేటందుకు కూడా సవలతు లేకుండా మొత్తం రస్తా బంద్ చేసిండ్రు. షరీఫ్ భాయ్ మేము కూడా తిరిగినాం, ఎంతో కష్టపడి చేస్తున్నాం. ఇది చేయాలని మేము కోరుకుంటున్నాం. దయచేసి తొవ్వ తీయాలని చేసుకుంటున్నాం.
रास्ता बंद कर दिए इधर बहुत प्रॉब्लम हो रहा काम करने वालों के लिए और लेबरों के लिए, और यही रास्ता है हमको शॉर्टकट होता, <clears throat> बंद करके बहुत परेशान कर दिए।
రాజ్భవన్కి ఎదురుగా ఉన్నటువంటి MSMaqtha సికింద్రాబాద్ పార్లమెంటు పరిధిలో ఉంది. సికింద్రాబాద్ పార్లమెంటు సభ్యులు స్వయాన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు. పోనీ గోడ వలన రైల్వేకి ఏమన్నా ఉపయోగమా అంటే జీరో. రైల్వేకి ఎలాంటి ఉపయోగం లేదు. అసలు గోడ ఎందుకు కట్టారో కూడా అర్థం కాదు. అందుకనే గోడని పగలగొట్టాలి, దారిని పునరుద్ధరించాలి, మూడు వేల మంది బస్తీవాసులు రైలెక్కే సదుపాయం కల్పించాలి. ఒక రైలే కాదు, పక్కన ఉన్నటువంటి నెక్లెస్ రోడ్లో ఉన్నటువంటి సుందర ప్రాంతాన్ని మొత్తాన్ని కూడా వీక్షించే అవకాశం లేకుండా అక్కడ అడ్డుగోడ ఉన్నది. ఆ గోడను తొలగించి వారికి ఈ ప్రాంతాలన్నీ కూడా విజిట్ చేసేటువంటి సౌకర్యాన్ని కల్పించాలి. అలా కల్పించాల్సినటువంటి బాధ్యత స్థానిక శాసనసభ్యులు నాగేంద్ర గారికి ఉంది, పార్లమెంటు సభ్యులు కిషన్ రెడ్డి గారికి కూడా ఉంది. కేంద్ర రైల్వేకి సంబంధించినటువంటి సమస్య కాబట్టి కిషన్ రెడ్డి గారు చొరవ తీసుకొని ఈ సమస్యని పరిష్కరించాలి. అప్పుడే బస్తీవాసులకు సరైనటువంటి న్యాయం జరిగినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ గోడ అనేది అన్ని విధాల ఆటంకంగా ఉంది. దాన్ని తొలగించి బస్తీవాసులకు వెసులుబాటు కల్పించాలని hcf గా విజ్ఞప్తి చేస్తున్నాం.